పాకిస్తాన్కి మనకు మధ్య ఉన్న ఉద్రిక్తతను చూస్తుంటే నిజంగా ఇంకో 2-3 రోజుల్లో భారీగానే యుద్ధాలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఈ యుద్ధాలు జరిగే సమయంలో ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. ఇలాంటివి తెలుసుకోవడం వలన యుద్ధం సమయంలో జాగ్రత్తగా మనల్ని మరియు మన ఫ్యామిలీని, చుట్టుపక్కల వారిని కూడా కాపాడగలుగుతాము. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. 2025 మే 7న అనగా ఈరోజు దేశవ్యాప్తంగా 244 జిల్లాల్లో డ్రిల్స్ నిర్వహించబడుతున్నాయి. హైదరాబాద్లో సాయంత్రం 4 గంటల నుండి 4:30 గంటల వరకు డ్రిల్స్ జరుగుతాయి. అంటే ఏమిటంటే, యుద్ధం జరిగే సమయంలో ఎలా ఉండాలి, ఎలా మనల్ని మనం కాపాడుకోవాలి, ఎలా ఇతరులను కాపాడాలి అనే అన్ని విషయాలను తెలియజేస్తున్నారు. ఇప్పుడు మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది తెలుసుకుందాం. మందులు, టార్చ్, బ్యాటరీలు, ఫస్ట్ ఎయిడ్ కిట్ సిద్ధంగా ఉంచండి. పనిచేసే రేడియోలు లేదా మొబైల్ ద్వారా అధికారిక సమాచారం తెలుసుకోండి. ప్రమాద సమయంలో ఇంట్లోని కిటికీలు, తలుపులు మూసి ఉంచండి. భూమిపై పండుకొని తలపై చేతులు ఉంచండి. కిటికీల నుండి దూరంగా ఉండండి. అధికారుల సూచనలు పాటించండి. తాగే నీటిని ఇంట్లో నిల్వ చేసుకుని ఉంచుకోండి. ఆహార వస్తువులని తప్పనిసరిగా ఉంచుకోండి. ఇప్పుడు మీ ఇంట్లో ఆహార వస్తువులు లేకపోతే వెళ్ళి తెచ్చుకోండి. ఎప్పుడు యుద్ధం అవుతుందో తెలియదు. అవుతుందా అవ్వదా అనేది పక్కన పెడితే ముందుగానే ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఒకవేళ యుద్ధం అయ్యే సమయంలో చాలా ఉపయోగపడతాయి. ఎక్కడ ఎటువంటి శబ్దాలు పెద్దగా వచ్చినా కూడా ఇంట్లో ఉంటే బయటికి వెళ్ళకండి. బయట ఉంటే ఏదైనా దగ్గరలో ఉన్న భవనంలో అయినా ఎక్కడికైనా వెళ్ళి దాక్కోండి. గత అనుభవాలను ఆధారంగా తీసుకుని ప్రస్తుత పరిస్థితుల్లో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. సో ఇలాంటి విషయాలను మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. మరియు ఇలాంటి ఇంకెన్నో ఉపయోగకరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.